జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 820వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు సర్వాంతర్యామి రూపిణి. ఓం సర్వాంతర్యామి రూపిణ్యై నమః. సర్వ అంతర్యామి రూపిణి, అన్ని ప్రాణులలో లోపల ఉండి వారిని ఆయా కర్మలలో నియమించేటటువంటి జీవాత్మయే అంతర్యామి. ఆ అంతర్యామి రూపిణియే అంబ. సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రీ గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి అని లలితా సహస్రనామం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో తాను ఉంటూ సృష్టి స్థితి సంహార కర్మలనన్నింటినీ కూడా చేయించేటటువంటిది అని అర్థం. అంటే వారిని ఆయా కర్మలలో నియమించి అంతర్యామిగా, వారికి అంతర్యామిగా ఉండి, మనకెలాగైతే పరమాత్మ అంతర్యామిగా ఉండి మనతోటి ఈ బుద్ధి, మనస్సు, శరీరము వీటన్నింటినీ కూడా పనిచేసేలాగా పరమాత్మ ఎలా చేస్తాడో, అదేవిధంగా ఆవిడ ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకే అంతర్యామిగా ఉండి వారిని నడిపిస్తూ ఉంటుంది అని అన్నమాట. మన శ్రీ పరాశర భట్టర్ స్వామి వారు చెప్పినటువంటి శ్రీగుణరత్నకోశంలో కూడా ఇంచుమించుగా ఇలాగే, అంటే స్వామి యొక్క సృష్టి స్థితి లయ కర్మలలో తిరిగి ప్రళయ స్థితి తర్వాత తిరిగి సృష్టిని చేసేటటువంటి సమయంలో కూడా మొత్తం అంతా కూడా అమ్మవారే నడిపిస్తున్నట్టుగా అక్కడ కూడా మనకు కనిపిస్తుంది. ఈవెన్ తిరుప్పావైలో కూడా అంతే. అలాగే ఇక్కడ లలితా సహస్రనామంలోని ఈ శ్లోకం కూడా అదే చెప్తుంది. సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి అని తెలియజేస్తుందన్నమాట. సో అటువంటి అమ్మని సర్వాంతర్యామి రూపిణి, సకలములో అంతర్యామిగా ప్రవేశించి శాసించేటటువంటి తల్లి అని అర్థం. అమ్మవారి నామాన్ని 11 సార్లు చెప్పుకుందాం. ఓం సర్వాంతర్యామి రూపిణ్యై నమః. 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 ఓం సర్వాంతర్యామి రూపిణ్యై నమః.
ఓం సర్వాంతర్యామి రూపిణ్యై నమః. ఓం సర్వాంతర్యామి రూపిణ్యై నమః. ఓం సర్వాంతర్యామి రూపిణ్యై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.